హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం చామగడ్డ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ చామగడ్డ పులుసు ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కానీ రుచి మాత్రం అసలు మామూలుగా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా పుల్లగా, కొంచెం ఘాటుగా, అలాంటి రుచికరంగా ఈ చామగడ్డ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో మనము చూసేద్దాం. ఇప్పుడు మనం ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను చామదుంపల్ని ఇలా నీట్గా వాష్ చేసుకొని దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, దీన్ని ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాంట్లోకి వాటర్ని వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి చామదుంపలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము పొట్టు తీసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం అంతా కూడా పీల్ చేసుకోవాలి. తరువాత మనము ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. పులుసుకి ఇలా రౌండ్ షేప్లో ఉంటేనే మనకి పులుసులో ముక్కలు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా రౌండ్గా మనము చామదుంపలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా వీటిని కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తరువాత మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనము ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్రని వేసుకోవాలి. ఆవాలు అలాగే జీలకర్ర వేగాక చూస్తున్నారు కదా, ఇలా మనకి ఆవాలు జీలకర్ర వేగాక దీంట్లోకి మనము ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని మనము ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మనకి చక్కగా ఫ్రై అయితేనే పులుసు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక దీంట్లోకి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు వాటర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇక నేను వాటర్ వచ్చేసి 1 గ్లాస్ వరకు చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఆ 1 గ్లాస్ చింతపండు రసానికి మరొక 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. పులుపు అనేది మీకు నచ్చినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కువగా పుల్లగా ఉండకుండా. ఇలా మనం వాటర్ని వేసుకొని తర్వాత దీంట్లోకి మనము ఉప్పు వేసుకోవాలి. అలాగే మీ ఘాటుకి సరిపడంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని కూడా వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ని మనం బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగాక దీంట్లోకి మనము చామదుంపల్ని వేసేసుకోవాలి. చామదుంపల్ని వేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసుకొని కంప్లీట్లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాలైన తర్వాత లాస్ట్లో కొద్దిగా చికెన్ మసాలాని వేస్తున్నాను. చికెన్ మసాలాని వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. చామగడ్డ ఫ్రై లాగానే కాకుండా ఇలా పులుసు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి రైస్లోకి తిన్నా, చపాతీస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching Madhu Graceful Bites. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.